నేనైతే సమీక్ష అన్నం దీన్ని అనలైజ్ చేశారు ఆయన, చాలా చాలా గొప్ప.
వెళ్ళిపోదాం
ఆయన స్పష్టంగా మాట్లాడిన అంశాలు ఏంటంటే నిర్భయంగా, చాలా నిర్భయంగా మాట్లాడారు, పక్కన రచయిత ఉన్నా కూడా.
కానీ అందరూ అక్కడికే.
అంటే పుస్తక సమీక్షలు చేసేవారు కేవలం ఆ పుస్తక రచయితను పొగడ్తలతో ముంచెత్తడం కాకుండా అక్కడక్కడ ఎక్కడైనా అంశాలు దారి తప్ప రాజకీయాలను ప్రభావం చేసింది. ఎందుకంటే నేషనల్ ఫ్రంట్ చైర్మన్ ఆ హోదాలో ఆయన పనిచేశారు కనుక ఖచ్చితంగా ఈ రాష్ట్ర ఈ తెలుగు రాష్ట్రాల రాజకీయాలు పక్కన ఉన్న రాష్ట్రాలు కూడా తెలియని ఉద్దేశంతో భాష అవరోధం కాకూడదని చెప్పి ఆంగ్లాన్ని లింక్ లాంగ్వేజ్ కనుక ఆంగ్లంలో కూడా పుస్తకాలు అంటే చాలా మంది అయితే తొందరలో అమర్ గారికి కూడా పద్మశ్రీ వస్తుందేమో చూద్దాం, మార్కు ఢిల్లీ. యా ఇలా చాలామంది ఎందుకంటే ఏకపక్షంగా రాశారా లేకపోతే తులనాత్మకంగా రాశారా అనేదాన్ని మనం కనుక చూసుకుంటే ఒకే ఒక్కడు I Venkatarao గారు రాసిన ఒకే ఒక్కడు పుస్తకాన్ని కనుక చూస్తే ఎన్టీ రామారావు గారు ఉన్నారా, అది నిజంగా టోటల్గా భుజాన్ని ఎత్తుకుని రాసినట్టే అనిపిస్తుంది నాకు. నాకు అంటే నేను చాలా పుస్తకాలు చదివాను. అలాగే చంద్రబాబు నాయుడు మీద కూడా చాలా పుస్తకాలు వచ్చాయి. The glocal leader, I think the glocal leader అని ఒక రాశారు. అంటే గ్లోబలైజేషన్ ఆయనే ఆద్యుడు అని చెప్తుంటారు కదా. నేను IT నేనే తెచ్చాను, భాగ్యనగరం నేనే తెచ్చాను, ఆయన్ని ఆయన ఆయన ఓన్ చేసుకుంటూ ఉంటారు కదా. సో ఆ ఆ టైటిల్నే వాళ్ళు the glocal leader C C B N అని చెప్పి ఒక పుస్తకం వచ్చింది ఈ మధ్య.
Global global and local, global and local కలిపి గ్లోకల్.
yeah glocal అది ఇప్పుడు అదే ప్రపంచీకరణ వచ్చిన తర్వాత India has become small village అంటారు, గ్లో గ్లోబల్ విలేజ్ అంటారు కదా. ఆయన అందుకని గ్లోకల్ అని రాయించుకున్నారు రాయించుకున్నారు అంటున్నారు. అంటే రాజకీయ అమర్ గారికి అయితే ఎవరు చెప్పినట్లేదు, ఆయనే రాసినట్టున్నారు. అలాగే ఈ మధ్యనే పెద్ది రామారావు గారు అని ఒక ప్రొఫెసర్, ఆయన సెంట్రల్ యూనివర్సిటీ అనుకుంటా, మన కనకాల దేవదాస్ గారు అల్లుడు ఆయన. ఆయన ఒక పుస్తకం రాశారు, decoding the leader, decoding the leader అని ఇంకో పుస్తకం రాశారు.
Decoding. Chandrababu.
ఆ చంద్రబాబు నాయుడు. ఆ చదివితే నాకు ఆశ్చర్యం వేసింది, అమ్మ బాబు ఈ దేవుడే కదా, ఇంకా దేవుడు ఈయనే, ఇంకా వెంకటేశ్వర స్వామి లేకపోతే ఇంకా ఇంకెవరు లేరు, ఆయనే అని అంటుంది. That is what you call distorting the history అంటే సో చరిత్రను వక్రీకరించడం అంటే అలా అలా ఉంటుంది. ఒరే ఒరే అని పిలుచుకున్నంత ఆత్మీయులు మా అన్నగారు రాజగోపాల్ గారు. ఆయన దిట్ట చాలా పత్రికలు, ఇందాక అన్నగారు ఆంధ్రప్రభ అన్నారు కానీ ఆయన ఈనాడుతో ప్రారంభించి దాదాపు రాష్ట్రంలో ఏబీకే ప్రసాద్ గారి తర్వాత అన్ని పత్రికలు మారింది ఆయనే. వారు చాలా అనుభవశీలి. వాళ్ళిద్దరు ఉన్న సాన్నిహిత్యాన్ని, ఆత్మీయ ప్రవచనాన్ని చేయాల్సిందిగా రాజగోపాల్ గారు.